పాకాల, పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడికాయల మండీల్లో నేటి మామిడి ధరలు ఇలా ఉన్నాయి. ఖాదర్ రకపు కాయలు ఎగుమతి కోసం కొంటున్నారు. అవి ఇప్పుడు ఇరవై రూపాయల నుండి ఇరవై రెండు రూపాయల వరకు పలుకుతున్నాయి. ఇక బేనిషా రకానికి వస్తే బేనిషా రకం కూడా పదహైదు రూపాయల నుండి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు ఎగుమతి కోసం కొంటున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. మంచి రంగు, సైజు ఉండే కాయలు ఈ ధరలు పలుకుతున్నాయి. ఇంకా తోతాపూరి విషయానికి వస్తే ఎగుమతి కోసం మంచి రంగు, కలర్ ఉండే కాయలను పది రూపాయల నుండి పదమూడు, పద్నాలుగు రూపాయలు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇవి వేరే రాష్ట్రాలకి పేపర్ ప్యాకింగ్ చేసి ఎగుమతి చేస్తున్నట్లు వ్యాపారులు పేర్కొంటున్నారు. మేము ఇప్పుడు చెప్పిన ధరలు ప్రతి ఒక్క మండీలో ఇలాగే ఉండవు. ఒక్కొక్క చోట ఆ సైజు, ఆ రంగు మామిడికాయలను బట్టి వ్యాపారులు రూపాయి, రెండు రూపాయలు తేడా పెట్టి కొనవచ్చు, అమ్మవచ్చు. ఈ విషయాన్ని రైతులు, వ్యాపారులు గమనిస్తారని ఆశిస్తున్నాను.